హాయ్ హలో అండి, ఈరోజు మన కంటెంట్ బెండకాయ చింతపులుసు చారు అండి. సూపర్ ఉంటుందండి చేసుకుంటే, అన్నంలోకైనా కానీ హైలైట్ ఉంటుందండి. కొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోండి. అట్నే ఒక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోసుకొని ఆయిల్లో గోలించుకోండి. మన వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి అసలు ఎట్లా ఉంది ఎట్లా లేదు, అసలు ఏమన్నా చేయమంటే ఇంకా మళ్ళీ చేస్తా, వేరే ఏమైనా మార్చుకొని అయినా పెట్టండి. అట్నే కొంచెం అల్లం పేస్టు వేసుకొని ఒక సాల్ట్ వేసుకోండి. అంటే తర్వాతనైనా సాల్ట్ వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు కొంచెం వేసుకుంటే మనకు టేస్ట్ అనేది వేరే వస్తుంది వస్తుంది. తర్వాత సరిపోకుంటే మళ్ళీ వేసుకోండి. టేస్ట్ చూసుకున్న తర్వాత కొంతమంది సాల్ట్ ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. ఇట్లా ఈ కలర్ వచ్చిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు కూడా ఆయిల్లో కొంచెం గోలిచ్చేదాకా చూడండి. ఇట్లా గోలినాక మళ్ళీ మనం బెండకాయలు ముందే కడిగి కోసి పెట్టుకొని ఉంచుకున్నానని రెడీగా. ఇవన్నీ చూపెడితే మీకు ల్యాగ్ అవుతుంది కాబట్టి మంచిగా నీట్గా కడుక్కొని కోసుకొని పెట్టుకున్నా. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. వాటిని అందులో వేసి మంచిగా ఆయిల్లో మంచిగా పట్టేటట్టు మంచి ఆయిల్నే గోలాలి. ఆయిల్లో గోలకుంటే ఏంటంటే అంతా జలుగురు జలుగురు ఉంటుంది కాబట్టి ఆయిల్లో గోలియాలి. కాసేపు స్లిమ్లో పెట్టుకొని, స్లోగా స్లిమ్లో పెట్టుకోండి. ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది, మాడు మాడు వస్తుంది కాబట్టి స్లిమ్లో పెట్టుకొని మంచిగా గోలించుకుంటే ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. కలుపుకుంటూ ఉంటే ఏంటంటే ఆయిల్ మొత్తం పట్టేస్తుంది. ఆయిల్ కానీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కదా, అవన్నీ మంచిగా పడతాయి కాబట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఒక నిమ్మపండు అంతా చింతపండు తీసుకున్నానండి. ముందే నీట్గా కడుక్కొని నీళ్ళల్లో నానబెట్టిన కొన్ని నీళ్లు పోసుకొని పక్క పెట్టుకున్నా అండి ముందే, అది మీకు చూపెట్టలేదు. ఇగో ఇట్లా కొద్దిసేపు అయిన తర్వాత మొత్తం దాన్ని పిసుకొని అందులో ఉన్న వక్కలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకున్నాం. ఇలా తీసుకోవాలి మొత్తం. లేదు అంటే చిన్న జాలిగంట ఉన్నా కానీ జాలిగంటలో పోసుకున్నా అయిపోతుంది, నీట్గా వస్తుంది. ఇగో ఇట్లా మెల్లగా పోసుకోవాలండి, ఎందుకంటే కింద చెత్త ఉంటుంది కదా, ఆ చెత్త పడకుండా ఉంటుంది. జాలి అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఒకటిసారి తొందరగా పోసేయచ్చు. నాకు జాలి అందుబాటులో లేదు కాబట్టి అట్లా పోస్తున్నా. మళ్ళీ ఒక్కటే చేత కెమెరా ఒక చేత పోయాలి కాబట్టి వీలు కాబట్టి అట్లా తీసుకొని ఇట్లా తీసుకుంటున్నాను నేను. చిన్న చిన్న ముక్కలు తక్కువైనా ఉంటాయి కదా, ఇట్లా వేసుకోండి.
ఈ ఈ మాదిరిగా చేసుకోవాలి. జలుగురు అనేది మనకు కనబడతలేదు చూడు. నేనైతే కారం ఒక మూడు చెంచాలు వేసుకుంటా అండి. మూడు చెంచాలు ఎందుకంటే మనకు చింతపులుసు ఉన్నది కాబట్టి, ప్లస్ ఈ బెండకాయ కూడా జిగురు ఉంటుంది కాబట్టి కారం వేస్తేనే టేస్ట్ ఉంటుంది. కారం వేయకుంటే ఇంత జిగురు జిగురు వస్తుంది, టేస్ట్ మంచిగా ఉండదు. కాబట్టి కారం ఖచ్చితంగా వేసుకోవాలి మంచిగానే. ఇట్లా మంచిగా ఆయిల్లో గోలాలండి వక్కలు కూడా, కారమును ఇది. అప్పుడే ఆ బెండకాయ వక్కలకు ఆయిల్ పడుతుంది, మంచిగా మగ్గుతుంది. అవి ఎట్లా అయినా చూడండి, అవి పొగలు వెళ్తానే కదా మంచిగా. అట్లా ప్రతి ముక్కకు మంచిగా కలర్ వచ్చింది చూడండి, రెడ్ కలర్. ఇప్పుడు మనం చింతపులుసు రెడీ చేసుకున్నాం కదా, ఆ చింతపులుసు పోసేద్దాం దాంట్లో. ఎట్లుంటుంది అంటే కూర హైలైట్ టేస్ట్ ఉంటుందండి. ఇట్లా చేసుకొని చూడండి మీరు. అంటే ఈ బెండకాయను టమాటాతోని ఫ్రై చేయొచ్చు, మామూలుగా ఫ్రై చేయొచ్చు, ఇట్లా చింతపులుసుతో చేయొచ్చు, ఒక మూడు నాలుగు రకాలు చేయొచ్చు. పల్లీలు వేసి కూడా ఫ్రై చేయొచ్చు. కానీ ఇది ఒక రకం చింతపులుసుతో చేస్తే హైలైట్ టేస్ట్ ఉంటుందండి. ఇట్లా మంచిగా మరగబెట్టుకోవాలి ఖచ్చితంగా. మరగబెట్టుకొని కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇది కూడా మంచిగా అందులోనే మరగాలి. ధనియాల పొడి ఉంటుంది కదా, ధనియాల పొడి మాత్రం ఖచ్చితంగా వాంటెడ్. అది వేస్తేనే మనకు చిక్కగా వస్తుందండి. మనం వాటర్ అది చింతపులుసు పోసినాం కదా, ఆ చింతపులుసు అంతా గ్రేవీ అంతా ఆవిరైపోయి మనకు దగ్గర వస్తుందండి. మూత పెట్టుకుని కాసేపు చూద్దాం. చూడండి ఎట్లా మసులుతుంది, దగ్గర పడ్డది. ఇప్పుడు మనకు లాస్ట్ చివరి వరకు మనం ఇక దించేసుకుంటే ఏంటంటే లాస్ట్ వరకు దగ్గర పడుతుందండి. ఎందుకంటే మనం ధనియాల పొడి వేసాం కాబట్టి బాగా సేపు ఉంచుడు అవసరం లేదు. అవి అట్లా ఆ గ్రేవీ వచ్చేటట్టు చూసుకోవాలి కలరు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక కామెంట్ పెట్టండి ఎలా ఉందనేది, ఎలా చేయమంటారో అది కూడా పెట్టండి, చేస్తాను వీడియోలు.